ఓం నమో సర్వభూత ప్రేతం సంహానం ఆత్మదిగ్బంధనం శత్రు ఏకదాటి మానం తాండవం బాణామతి చెల్లంగి చేతబడి కన్విష్టం శత్రు ఏకదాటి మానం తాండవం శత్రు ఖడ్గం దివే దివే సర్వం సర్వం ఏకం ఆకర్షణం ఆకర్షణం ఫటక్ శ్రీ కాళీమాత శక్తి అనుగ్రహణం ఏకం శత్రు నాశనం శత్రు మరణం తాండవం. అందరికీ నమస్కారాలు. శత్రు సమస్యతో బాధపడే వాళ్ళకు, శత్రు బారిలో పడి రోజు రోజుకి బాధపడే వాళ్ళకు ఫోన్ చేయండమ్మా. ఇబ్బంది పడుతూ ఉంటే, మీరు రోజు రోజుకి నశించిపోతుంటే, కుమిలిపోతుంటే గురువు గారిని సంప్రదించండి. పూర్తి పరిహారం మరణం అనేది తాండవం చేయడం జరుగుతుంది. చేతబడి బాణామతి శత్రు ఏకదాటి మరణము రావడం జరుగుతుంది. ఎక్కడెక్కడో చేయించుకొని మోసపోయి ఉంటే గురువుగారిని ఫోన్ చేయండి. సమస్య ఏదైనా తొలగించుకోండి. నమో శ్రీ వీరభద్ర కాళీమాత. సర్వం శత్రు ఏకదాటి మరణం తాండవం చేతబడి.